లేరే.
సోమారం, మడిపల్లి, చెర్లపల్లి ఈ మూడు ఫలితాలు అన్నట్లు.
ఈ మూడు ఫలితాల్లో కూడా ఝాన్సీ రెడ్డి ఆలోచించుకొని తన పిసిసి వైస్ ప్రెసిడెంట్కు రాజీనామా చేయాలి తక్షణమే. ఎందుకంటే నీ సొంత గ్రామం చర్లపాలెం, ఆ గ్రామంలో కూడా నువ్వు ఓటమి చెందడం అనేది హాస్యాస్పదం. అందరూ నవ్వుతూ ఉన్నారు. మీకు రాజకీయ అవివేకమా, రాజకీయం తెలవక చేస్తూ ఉన్నారా, తెలిసి చేస్తూ ఉన్నారా తెలవట్లేదు. మా అమ్మ వస్తున్నది, ఎమ్మెల్యే అవుతుంది, సోషల్ సర్వీస్ చేసింది, మాకు బాగా చేస్తానని ఆలోచన చేసింది. అటువంటి ప్రజలు ఈరోజు ఒక్కసారి నీకు వ్యతిరేకమైనట్టు ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలండి ఝాన్సీ రెడ్డి గారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు గ్రామంలో ఓడిపోవడం ప్రజల్లో చర్చ జరుగుతూ ఉన్నది, వీళ్ళు ఫెయిల్ అయినారు రాజకీయాల్లో అని. ఇవాళ లోకల్ బాడీలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయిపోయినాయి, మేము వస్తే అందరినీ తొక్కుతాం, మేము ఎవరికి ఏం పని చేయం. మా ఊరు స్టేజ్ మీదనే మీటింగ్ చెప్పింది, నేను ఈ సర్పంచ్ గెలిస్తే ఈ ఊరికి ఏం హరిప్రసాద్ సర్పంచ్ గెలిస్తే ఏమి పని చేయను అన్నది. సర్పంచ్కి నువ్వు చేయాల్సిన పనే ఉన్నదమ్మా, నీ పనితోటి అవసరం లేదు. రాజీవ్ గాంధీ గారు ముందు ఆలోచన చేసే ప్రతి గ్రామానికి ఒక ఐదారు లక్షలు ఇస్తా ఉన్నాడు ఎవ్రీ ఇయర్, మెయింటెనెన్స్ అయితే అవుతుంది కదా, లేకపోతే నా గ్రామాన్ని భిక్ష పడుకొని వచ్చి బాగు చేయిస్తా. నువ్వు నన్ను ఆపగలిగేది నేను నుంచి కాదు, నీ పైసలు నా మీద కోటి రూపాయలు ఖర్చు పెట్టావు, ఏమైంది? కాకపోతే నా మెజార్టీని ఆపగలిగినావు. నా వార్డ్స్ ఎనిమిది వచ్చినాయి, సర్పంచ్కి వచ్చేసరికి నూట పది ఓట్లు వచ్చినాయి.
మీకు నిద్రపోకుండా చేసిందట కదా.
నన్ను నిద్రపోకుండా చేయలేదు, నిన్ను నిద్రపోకుండా చేసిన నేను. నన్ను నువ్వు నిద్రపోకుండా ఏం చేస్తావు? నేను నిద్రపోకుండా ఉంటాను, నీ మీద కక్షతో నేను నిద్రపోకుండా పది ఊళ్ళు తిరిగినా, అదరికి ఒక్క ఊళ్ళో చూసుకునేవాడిని, పది ఊళ్ళు చూడాల్సి వచ్చింది.